హలో ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసం 30 రోజులు కూడా శ్రీ మహాలక్ష్మిని పసుపు జలాలతో అభిషేకం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది చాలా మంచిది. మీ అందరు కూడా ఇలాగే మహాలక్ష్మి తల్లిని పసుపు జలాలతో అభిషేకం చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అమ్మవారికి షోడశోపచారాలన్నీ చేసేసాక చిన్నగా లక్ష్మీ ప్రతిమ ఉంటుంది కదా, ఇలా ఆ లక్ష్మీ ప్రతిమని ఏదైనా ఒక బౌల్లో పెట్టేసుకుని పసుపు జలాలతో అభిషేకం చేయాలి. అంటే నీళ్ళల్లో కొంచెంగా పసుపు వేసేసుకుని ఆ పసుపుతో మహాలక్ష్మి తల్లిని మహాలక్ష్మి అష్టకం చదువుతూ కూడా అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. నేను చేస్తున్నాను, నాకు బాగుంది కాబట్టి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. శ్రావణ మాసం 30 రోజులు కూడా ఇలా మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఉదయం పూట చేయాలి ఈ అభిషేకము. అభిషేకం అయిపోయాక ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టండి. మీ శక్తి కొలది ఒక పండో ఫలమో, చివరికి పటికి బెల్లమైనా కూడా నైవేద్యం పెట్టేస్తూ ఫ్రెండ్స్ అమ్మవారికి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ స్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహర దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరమేమస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠే భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితం త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభాత్. ఇది శ్రీ మహాలక్ష్మీ అష్టకం సమర్పయామి.
ఇలా మహాలక్ష్మి అష్టకాన్ని చదువుతూ 3 సార్లు చదువుతున్నంతసేపు కూడా మహాలక్ష్మికి ఇలా పసుపు జలాలతో అభిషేకం చేయండి. మీ ఇంట అన్నీ శుభాలే జరుగుతాయి. జై మహాలక్ష్మి తల్లికి.